Myanmar, Thailand దేశాల్లో ఇటీవల సంభవించిన భూకంపం తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. ఈ భూకంపం వల్ల భారీ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం సంభవించింది. ఈ భూకంపం వల్ల వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. చాలా భవనాలు, ముఖ్యంగా చారిత్రక కట్టడాలు ధ్వంసమయ్యాయి. మాండలే, నేపిడా వంటి నగరాల్లో తీవ్ర నష్టం వాటిల్లింది. థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో కూడా చాలా నష్టం జరిగింది. ఈ భూకంపం రెక్టార్ స్కేలుపై 7.7 తీవ్రతతో సంభవించింది. రెండు దేశాల్లో కలిపి 1000 మందికి పైగా మరణించారు. రెండు దేశాల ప్రభుత్వాలు సహాయక చర్యలు చేపట్టాయి. భారత ప్రభుత్వం కూడా మయన్మార్కు సహాయం అందించింది. అంతర్జాతీయ సహాయక సంస్థలు కూడా సహాయక చర్యల్లో పాల్గొంటున్నాయి. అయితే అసలు ఎందుకు సంభవించిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భూమి ఉపరితలం అనేక టెక్టోనిక్ ప్లేట్లుగా విభజించబడి ఉంటుంది. ఈ ప్లేట్లు నిరంతరం కదులుతూ ఉంటాయి. కొన్నిసార్లు ఈ ప్లేట్లు ఒకదానికొకటి రాసుకుంటూ వెళ్తాయి, లేదా ఒకదాని కిందకి మరొకటి జారుతాయి. ఇలా జరిగినప్పుడు భూమిలో శక్తి విడుదలవుతుంది. ఈ శక్తి భూమి ఉపరితలంపై కంపనాలుగా వ్యాపిస్తుంది. ఈ కంపనాలనే మనం భూకంపాలుగా అనుభవిస్తాము. భూకంపాలకు కొన్ని ముఖ్యమైన కారణాలు. భూమి ఉపరితలంపై ఉన్న టెక్టోనిక్ ప్లేట్లు కదలడం వల్ల భూకంపాలు వస్తాయి. ఈ ప్లేట్లు ఒకదానికొకటి రాసుకుంటూ వెళ్ళినప్పుడు లేదా ఒకదాని కిందకి మరొకటి జారినప్పుడు భూమిలో శక్తి విడుదలవుతుంది. అగ్నిపర్వతాలు పేలినప్పుడు కూడా భూకంపాలు సంభవిస్తాయి. అగ్నిపర్వతం నుండి లావా, బూడిద బయటికి వచ్చినప్పుడు భూమిలో ఒత్తిడి పెరిగి కంపనాలు వస్తాయి. కొన్నిసార్లు భూగర్భ జలాలు కదలడం వల్ల కూడా భూకంపాలు వస్తాయి. భూగర్భ జలాలు భూమి లోపల కదలడం వల్ల ఒత్తిడి పెరిగి భూమి కంపించే అవకాశం ఉంది. గనుల తవ్వకం, పెద్ద డ్యాముల నిర్మాణం వంటి మానవ కార్యకలాపాల వల్ల కూడా భూకంపాలు సంభవించవచ్చు. భూకంపాలు సాధారణంగా భూమి లోపల లోపాలు ఉన్న చోట సంభవిస్తాయి. ఈ లోపాలు టెక్టోనిక్ ప్లేట్ల మధ్య సరిహద్దులుగా ఉంటాయి. భూకంపాలు సంభవించినప్పుడు భూమి ఉపరితలంపై ప్రకంపనలు ఏర్పడతాయి. ఈ ప్రకంపనలు భవనాలు, వంతెనలు మరియు ఇతర నిర్మాణాలను దెబ్బతీస్తాయి. కొన్నిసార్లు భూకంపాలు సునామీలకు కూడా దారితీస్తాయి. మయన్మార్ భూకంపాలకు ప్రధాన కారణం భూమి లోపల టెక్టోనిక్ ప్లేట్ల కదలికలు. భూమి ఉపరితలం అనేక పెద్ద రాతి పలకలతో రూపొందించబడింది. వీటిని టెక్టోనిక్ ప్లేట్లు అంటారు. ఈ ప్లేట్లు నిరంతరం కదులుతూనే ఉంటాయి. కొన్నిసార్లు ఈ ప్లేట్లు ఒకదానికొకటి రాసుకుంటూ లేదా ఢీకొంటూ ఉంటాయి. దీనివల్ల భూమి కంపించి భూకంపాలు సంభవిస్తాయి. మయన్మార్లో తరచుగా భూకంపాలు సంభవించడానికి కొన్ని ముఖ్యమైన కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మయన్మారు భారతదేశ టెక్టోనిక్ ప్లేట్లు మరియు మయన్మార్ మైక్రోప్లేట్ మధ్య సరిహద్దులో ఉంది. ఈ ప్రాంతాన్ని సగాయింగ్ ఫాల్ట్ అంటారు. ఈ ఫాల్ట్లో ప్లేట్ల కదలికల వల్ల తరచుగా భూకంపాలు వస్తాయి. భారతదేశ ప్లేట్ మరియు యూరేషియా ప్లేట్ వేర్వేరు దిశల్లో కదులుతున్నాయి. ఈ కదలికల వల్ల మయన్మార్ ప్రాంతంలో ఒత్తిడి పెరిగి భూకంపాలు సంభవిస్తాయి. భూకంప కేంద్రం భూమి ఉపరితలానికి దగ్గరగా ఉంటే దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మయన్మార్లో చాలా భూకంపాలు భూమి ఉపరితలానికి దగ్గరగా సంభవిస్తాయి. దీనివల్ల నష్టం ఎక్కువగా ఉంటుంది. ఈ అంశాలను పరిగణలోకి తీసుకుంటే మయన్మార్ భూకంపాలకు ప్రధాన కారణం టెక్టోనిక్ ప్లేట్ల కదలికలు, మరియు సగాయింగ్ ఫాల్ట్. Myanmarలో భూకంప విలయం కారణంగా ఎత్తైన భవంతులు, పురాతన వంతెనలు సహా అనేక కట్టడాలు కుప్పకూలిపోయాయి. ప్రాణనష్టం కూడా భారీగా ఉంది. Myanmarలో చోటు చేసుకున్న తీవ్ర భూకంపం మరోసారి ఉలిక్కిపడేలా చేసింది. ఈ విలయం కారణంగా ఎత్తైన భవంతులు, పురాతన వంతెనలు సహా అనేక కట్టడాలు కుప్పకూలిపోయాయి. ప్రాణ నష్టం కూడా భారీగానే ఉంది. భూకంప కేంద్రం మధ్య Myanmarలో ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. ఇది సగాయింగ్ ఫాల్ట్కు సమీపంలో ఉంటుంది. అసలేమిటి ఈ ప్రాంతం? ఇక్కడే ఎందుకు తరచూ భూకంపాలు సంభవిస్తున్నాయి? సాధారణంగా భూమి పైపొరల్లో అనేక ఫలకాలు ఉంటాయి. వీటి సరిహద్దులను ఫాల్ట్స్ అంటారు. ఈ ఫలకాల మందం కిలోమీటర్ల మేర విస్తరించి ఉంటుంది. ఇవి నిరంతరం ఒకదానితో మరొకటి ఢీకొంటూ ఉంటాయి. ఇండియన్ టెక్టానిక్ ప్లేట్, బర్మా మైక్రో ప్లేట్ల మధ్య సగాయింగ్ ఫాల్ట్ ఉంటుంది. Myanmarలో ఇది దాదాపు 1200 కిలోమీటర్ల మేర విస్తరించింది. భూ ఫలకాలు ఎప్పుడూ కదులుతూ ఉంటాయి. ఈ కదలికలు సగాయింగ్ ఫాల్ట్లో ఏడాదికి 11 మిల్లీమీటర్ల నుంచి 18 మిల్లీమీటర్ల వేగంగా జరుగుతున్నట్లు శాస్త్రవేత్తలు అంచనా వేశారు. 18 మిల్లీమీటర్లు అంటే చాలా ఎక్కువ అని, దీని ప్రభావం తీవ్రంగా ఉంటుందని పరిశోధకులు చెప్తున్నారు. ఇవి దీర్ఘకాలం కొనసాగుతూ ఉండడంతో కాలక్రమేణా అంచుల వద్ద రాపిడికి గురై ఒత్తిడి పెరుగుతుంది. ఇది ఒక్కసారిగా భూకంపానికి దారితీస్తుంది. ఒత్తిడి మరీ ఎక్కువ ఉంటే పగుళ్లు ఏర్పడతాయి. భూకంప కేంద్రం లోతు ఎంత తక్కువగా ఉంటే నష్టం అంత ఎక్కువగా ఉంటుంది. ఇలా ఫలకాలు వేగంగా ఘర్షణకు లోనవుతున్న కారణంగానే మయన్మార్ ప్రాంతంలో తరచూ భూకంపాలు చోటు చేసుకుంటున్నాయి. సగాయింగ్ ఫాల్ట్ కారణంగా Myanmarలో గతంలో అనేక భూకంపాలు సంభవించాయి. రెడ్ జోన్లో ఉన్న ఈ ప్రాంతంలో గత వందేళ్లలో 6 తీవ్రత కంటే ఎక్కువగా 14 భూకంపాలు వచ్చినట్లు అంచనా. 1946లో 7.7 తీవ్రతతో రాగా 1956లోనూ 7.1 తీవ్రతతో భూమి కంపించింది. 1988లో షాన్లో, 2004లో కోకో ద్వీపంలో వచ్చిన బలమైన ప్రకంపనలతో వందలాది మంది చనిపోయారు. 2011లో టార్లేలో వచ్చిన భూకంపంలో 151 మంది ప్రాణాలు కోల్పోయారు. 2016లోనూ 6.9 తీవ్రతతో రాగా తాజాగా 7.7 తీవ్రతతో ఇది సంభవించింది. ఈ ఏడాది ఫిబ్రవరి 26న సైతం ఇండోనేషియాలో భూకంపం సంభవించింది. దాని తీవ్రత రిక్టర్ స్కేల్పై 6.1గా నమోదైనట్లు అమెరికా జియోలాజికల్ సర్వే తెలిపింది. Myanmarను వణికించిన భూకంపం తాజాగా ఇండోనేషియాను కుదిపేసింది. ఆదివారం ఉదయం ఇండోనేషియాలో భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై దీని తీవ్రత 4.6గా నమోదైంది. సుమత్రా దీవుల్లో భూకంప కేంద్రం ఉన్నట్లు స్థానిక అధికారులు గుర్తించారు. ఒక్కసారిగా భూమి కంపించడంతో ప్రజలు బెంబేలెత్తిపోయారు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఇళ్ల నుంచి పరుగులు పెట్టారు. బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. మయన్మార్ భూకంపం గురించి టీవీలు, వార్తాపత్రికల ద్వారా తెలుసుకున్న ఇండోనేషియా వాసులు భయంతో వణికిపోతున్నారు. ఇక్కడి భూ విలయంలో సుమారు 1664 మంది మృతి చెందగా 3408 మంది తీవ్రంగా గాయపడిన సంగతి తెలిసిందే.
దీంతో తమకు అలాంటి పరిస్థితి ఎదురవుతుందనే భయం వీరికి పట్టుకుంది. కాగా గతంలోనూ పలు భూకంపాలు లక్షల మంది ఇండోనేషియా వాసుల ప్రాణాలు తీశాయి. ఈ ఏడాది ఫిబ్రవరి 26న సైతం ఇండోనేషియాలో భూకంపం సంభవించింది. దాని తీవ్రత రెక్టర్ స్కేల్పై 6.1గా నమోదైనట్లు అమెరికా జియోలాజికల్ సర్వే తెలిపింది. సులవేసి ద్వీప తీరానికి కొంత దూరంలో భూమికి 10 కిలోమీటర్ల లోతున భూకంప కేంద్రం ఉందని పేర్కొంది. అయితే ప్రాణ, ఆస్తి నష్టం ఏమీ సంభవించలేదు. అలాగే 2021లోనూ సులవేసిలో భూకంపం వచ్చింది. రెక్టార్ స్కేల్పై 6.2 తీవ్రతతో సంభవించిన భూకంపం ధాటికి 100 మంది ప్రాణాలు కోల్పోయారు. వేల ఇళ్లు నేలమట్టం అయ్యి లక్షల మంది నిరాశ్రయులు అయ్యారు. సులవేసిలో 2018లో 7.1 తీవ్రతతో మరో భూకంపం వచ్చి ఏకంగా 2,200 మంది ప్రాణాలు బలితీసుకుంది. అలాగే మానవ సమాజం ఎన్నటికీ మర్చిపోలేని 2004 నాటి భూకంపం ఏకంగా సునామీకి దారితీసింది. ఆసీ ప్రావిన్స్లో 7.1 తీవ్రతతో భూకంపం రాగా తదనంతరం సునామీ ఏర్పడి ఏకంగా 1.7 లక్షల మంది ప్రాణాలు తీసేసింది. భూఫలకాలు నిత్యం ఢీకొనే ప్రాంతంలో ఇండోనేషియా ఉన్న కారణంగా తరచుగా ఇక్కడ భూకంపాలు ఏర్పడుతూ ఉంటాయి. అందుకే ఈ ప్రాంతానికి శాస్త్రవేత్తలు రింగ్ ఆఫ్ ఫైర్ అనే పేరు పెట్టారు. అలాగే ఇక్కడ అనేక అగ్నిపర్వతాలు ఉండడం భూకంపాలకు మరో కారణంగా చెప్తూ ఉంటారు.